కానీ మా జీతభత్యాలు ఇచ్చే బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఈ ప్రభుత్వాలు మర్చిపోయినాయి. ప్రతి సంవత్సరం ఆయా డిపార్ట్మెంట్లకు నెంబర్ స్టేట్మెంట్ అనుకో స్టేట్మెంట్ తీసుకొని ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు ఎంత, ఖాళీ ఉన్న ఉద్యోగులు ఎంత, వారికి ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ కలిపి మన బడ్జెట్ అలోకేషన్ చేస్తారు. మరి ఆ అలోకేషన్ చేసి ఎందుకు చేస్తున్నారు? మా జీతభత్యాలు ఎందుకు ఇస్తలేరు? మీరు ఇచ్చే రాయితీలు కావరా? మాకు రాజ్యాంగంగా ఇచ్చే జీతభత్యాలు కూడా ఆపే పరిస్థితి ఇలా ప్రభుత్వాలు ఎందుకు దిగజారాయో చెప్పవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది. ఇంకా మేము గొంతమ్మ కోరికలు అడుగుతలేము. గత ప్రభుత్వంలో నూట ఎనభై ఆరుని ఒక జీవో తీసుకొచ్చి మెడికల్ రియంబర్స్మెంట్ లేకుండా ఫ్రీ హెల్త్ కార్డు ఇస్తామని చెప్పిన సందర్భంలో ఒక జీవో తీసుకొచ్చింది. మా ఉద్యోగుల తరఫున మూడు వందల యాభై కోట్లు, ప్రభుత్వం మూడు వందల యాభై కోట్లు చేస్తే ఏడు వందల కోట్లు పెట్టి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసుకొని మీ సమస్యలు పరిష్కరిస్తామని ఆ ప్రభుత్వం చెప్పింది. వాళ్ళు కమిటీ వేసింది. కానీ ఆ ప్రభుత్వం పోయిన తర్వాత కనీసం ఆ జీవోను అడిగే నాదుడు కూడా లేని పరిస్థితి. ఇవాళ కక్షపూరితంగా కొన్ని డిపార్ట్మెంట్లో ఏసీబీ రైడ్లు చేసింది. ఏసీబీ రైడ్లు చేయడానికి వ్యతిరేకం కాదు, కొందరు కావాలని చేసి ఇబ్బందికరంగా చాలా మంది ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. మరి వేరేటువంటి ఎవరికి ఉన్నది ఏసీబీ రైడ్? ఒక ఉద్యోగులకే ఉంటుంది. మరి ఆ రైడ్ అయిన తర్వాత ఆ ఉద్యోగికి ఆరు నెలలనే ఎంక్వైరీ చేసేసి ఒకవేళ ఆయన నిరూపణ జరిగితే శిక్షించి, లేకపోతే రిజిస్టర్ చేసే పరిస్థితి ఉంటుంది. ఒక జీవో ఉన్నది. కానీ ఆరు నెలలైనా ఇంకా పెండింగ్ ఎంక్వైరీ పెట్టేసి మూడు సంవత్సరాలైనా ఉద్యోగికి విధులకు చేసుకోకుండా ఇబ్బంది చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. సస్పెన్షన్ is not punishment అంటారు, కానీ మూడు సంవత్సరాలు ఇంట్లో కూర్చుని పెడితే అది పనిష్మెంటా కాదా ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. మరి అటువంటి పరిస్థితిలో కొందరు కావాలని కక్షపూరితంగా ఉద్యోగుల మీద అక్కాసుకొని కాంప్లైంట్ సస్పెండ్ చేసే పరిస్థితి. కొందరు అధికార పార్టీలలో, కొందరు రాజకీయ నాయకులలో మా ఉద్యోగులు పనిచేయకపోతే కావాలని కక్ష కట్టేసి ఇలా ఏసీబీ దాడులు చేసేసి ఇవన్నీ చేసే సందర్భాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నాం ప్రభుత్వాన్ని. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉద్యోగులు ఉన్నాం. ఆ ఉద్యోగుల బాధలు తీర్చే బాధ్యత ప్రభుత్వం పై ఉంది. గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం, మా జీతభత్యాలు ఇవ్వండి, మా పెండింగ్ ఐదు ఇవ్వండి, మా పిఆర్సీని ఇవ్వండి, మీరు మేనిఫెస్టో పెట్టిన సిపిఎస్ విధానం రద్దు చేస్తానను, ఆ సిపిఎస్ విధానాన్ని కూడా రద్దు చేసి మా ఉద్యోగులకు హెల్త్ కార్డు ఇచ్చి మా ఉద్యోగులు ఆదుకునే బాధ్యత మీ పైన ఉన్నది.
ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వ ఉద్యోగులకు జీతభత్యాలు సక్రమంగా ఇస్తే ఆ ప్రభుత్వ ఉద్యోగులు ఇలా మీకు ఇంకా ఎక్కువ పనిచేసి ఈ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు చేసే బాధ్యత ఉద్యోగులు తీసుకుంటారు. ప్రభుత్వం ఫస్ట్ మార్కులో వచ్చిందంటే మా ఉద్యోగం చేసే ప్రభుత్వం మీరు ఫస్ట్ మార్క్ వస్తారు.